హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? ఈ వ్లాగ్ వచ్చేసి మా మరిది పెళ్లి వీడియోస్లో పార్ట్ టూ. షాపింగ్కి అందరం వెళ్ళాం పిల్లల బ్యాచ్ కలిసి. అప్పటికి ఇప్పటికి ఎంత చేంజ్ అయిపోయిందో. ముందు కూర్చున్న ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్, వాళ్ళకి ఇప్పుడు బేబీ పుట్టబోతున్నారు, తను ప్రెగ్నెంట్. వెనక కూర్చున్న అమ్మాయి తెలుసు నీలిమ, మా షార్ట్స్లో వీడియోస్లో చూసారు, తనకి మ్యారేజ్ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే మేము ఎన్ని షాపులకి తిరిగామో మా చెల్లికి రిసెప్షన్ కోసం మంచి లెహెంగానో లేకపోతే మంచి ఫ్రాక్ తీసుకుందామని ఫస్ట్ లెహెంగా కోసం తిరిగాము. ఆల్మోస్ట్ గుంటూరులో ఉన్న మెయిన్ మెయిన్ షాప్స్ అన్ని మొత్తం తిరిగేసి వచ్చాము. తనకు నచ్చిన లెహెంగా కానీ లేదంటే ఫ్రాక్ కానీ అసలు నచ్చట్లేదు. షాప్స్ లోకి వెళ్ళటము, తనకు కావాల్సిన మోడల్ చెప్పటం, వాళ్ళు లేదనేసరి మళ్ళీ ఇంకా తిరిగి వెళ్ళటము. ఇక్కడైతే లెహెంగాలు చూసాం కానీ తనకు అంతగా నచ్చలేదు, ఎక్కువ ప్రైస్ లో ఉన్నాయి. నాకేమో ఇంకా అయ్యిద్దా లేదా అని చెప్పి మేము అటు ఇటు తిరుగుతా ఏదో కామెడీ చేస్తున్నాం. మా హస్బెండ్ ఇక్కడ ఏదో చెప్దామని ట్రై చేస్తున్నాడు వీడియో ముందు. అప్పటికే మా హస్బెండ్ పని అయిపోయింది తిరిగి తిరిగి. ఒక పక్క మేము డ్రెస్సెస్ చూస్తుంటే మా హస్బెండ్ ని వ్లాగ్ the అంటే ఏం మాట్లాడుతున్నాడో చూడండి.
మా వైఫ్కి డ్రెస్ కోసం వచ్చాం, ప్రస్తుతానికి వెళ్తున్నాం. డ్రెస్ నచ్చితే కనుక మేము ఇక్కడ
ఇక్కడ చేసేస్తాం. ఓకే.
ఆ తర్వాత మళ్ళీ ఆకృతి అనుకుంటే ఇది చీరాల కూడా ఉంది ఒక బ్రాంచ్, ఆల్రెడీ అందరికీ తెలుసు. ఇక్కడికి వెళ్ళాము కానీ లెహెంగాస్ చూపిస్తున్నారు కానీ తనకి సెట్ అయ్యే సైజు లేదని చెప్తున్నారు.
ఈ సైజులు పెద్ద లేవంట, చిన్నయే.
చాలా ఉన్నాయి కానీ సైజులు లేవు.
ఇంతకీ నీది అయిపోయిందా?
నాది ఎప్పుడు నిన్నే అవగొట్టు ఫినిష్. మనం మనకి టైం ఉండదు.
అయిపోయింది మొత్తం.
వెళ్ళామా చూసామా నచ్చిందా వచ్చేసా ఉండదు. వెళ్ళామా చూసామా నచ్చిందా వచ్చేసా.
ఫైనల్గా ఏమైందంటే మా చెల్లి ఆల్రెడీ పెళ్ళికి ఫ్రాక్ వేసుకుంటా కదా వైట్ది, మళ్ళీ రిసెప్షన్కి ఫ్రాకే ఎందుకు అని లెహెంగాల కోసం తిరిగింది. కానీ అక్కడ దొరకపోయేసరికి మళ్ళీ ఫ్రాకే కుట్టించుకుంటానింది. మొత్తానికి ఏం చేసామంటే ఇంకా గుంటూరులో ఒక మంచి ఫ్యాబ్రిక్ కోసం అని చెప్పి షాపులకి తిరిగితే మంచి ఫ్యాబ్రిక్ షాప్ దొరికింది. ఇంకా అక్కడికి వెళ్ళి తనకు నచ్చింది తీసుకుంది. చాలా అంటే చాలా బాగుంది ఆ ఫ్యాబ్రిక్. దగ్గర దగ్గర ఫ్యాబ్రిక్ తీసుకొని దానికి స్టిచ్చింగ్కి మొత్తానికి కలిపి ఒక ట్వెల్వ్ థౌజండ్ దాకా అయినట్టుంది. కానీ ఒకటే డ్రాబ్యాక్ ఏంటంటే ఆమె బొట్టికి ఆమె మంచి కుట్టిద్ది అనుకుంటే తనకి నచ్చినట్టు కుట్టలేదు. సాయంత్రం కల్లా మళ్ళీ తిరిగి మేము చీరాలకు వచ్చేసాము. ఎందుకంటే ఇంకా బయటికి పంపించారు కదా పెళ్లి కూతుర్ని. నెక్స్ట్ డే నుండి మా ఇంట్లో కూడా నలుగులు స్టార్ట్ అవుతాయి. ఇంకా నలుగు ఈ వీళ్ళు వేస్తున్నారు వీళ్ళ మమ్మీ డాడీ. తినికి కూడా పెళ్ళి అయిపోయింది, మా వ్లాగ్స్ లో చూసి ఉంటారు. ఫస్ట్ ఇంకా వీళ్ళ ఇంటికి వచ్చాము. వీళ్ళ ఇంట్లో నలుగు అయిపోతే నెక్స్ట్ మా ఆంటీ వాళ్ళు వేస్తారు, అంటే వాళ్ళ మేనత్త వాళ్ళు.
నలుగు నంబర్ అంతా త్రీ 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 లేదు.
కానీ బాగా ఎంజాయ్ చేసాము. ఎందుకంటే మా పెళ్ళి ఇలా అవ్వలేదు కాబట్టి మా మరిది వాళ్ళ పెళ్ళి గుర్తు ఉండాలని చెప్పి ప్రతిదీ వెళ్ళి క్యాప్చర్ చేస్తా వీడియో తీసుకుంటా ఉన్నాం, ఫ్యూచర్లో చూసుకోవడానికి బాగుంటుందని.
దిక్సాన్ దిక్సాన్
Please subscribe Vandar.
అక్కడ పక్కనున్న ఆంటీ వాళ్ళిద్దరూ మా హస్బెండ్ వాళ్ళ మేనత్తలు. ఇంకా వాళ్ళ పిల్లలు మేము అందరం కలిసి ఇంకా నలుగులకి తిరుగుతూనే ఉన్నాం. అంతా పని అయిపోయాక నలుగులు అయిపోయాక మళ్ళీ వచ్చి మా ఇంట్లో కూర్చుంటాం అందరం పిల్లలం కలిసి. ఈ తాతయ్య మా హస్బెండ్ వాళ్ళ తాతయ్య అవుతారు, అంటే మా హస్బెండ్ వాళ్ళ నానమ్మకి సొంత అన్నయ్య.
ఇంకా
ఎలాగ వాళ్ళ నానమ్మ లేదు కాబట్టి ఈ తాతయ్య రావటం కొంచెం స్పెషల్, ఎందుకంటే ఎవరైనా ఒకళ్ళైనా ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ సైడ్ నుండి పెద్దవాళ్ళు అని చెప్పి ఒక ఫీలింగ్ అంతే. ఇంకా ఈ ఆంటీ అంకుల్ వాళ్ళందరినీ మీరు మా వీడియోస్లో చూసారు. రీసెంట్ గానే వాళ్ళ అమ్మాయి పెళ్లి వీడియోస్ కూడా పెట్టాము. ఇంకా వీళ్ళు ఇప్పుడు నలుగు వేస్తున్నారు, మేనమామ వేయాలి కాబట్టి. అదంతా చేసింది వాళ్ళ అబ్బాయే. చిన్న చిన్న డెకరేషన్ అంతా నీట్గా చేయాలి బావకి అని చెప్పి వాడికి ఒక కోరిక ఉంది. వాడు ఎప్పుడు నుండో అంటున్నాడు మా ఇంట్లో నలుగేసినప్పుడు నేను ఇలా చేస్తా అలా చేస్తా అని చెప్పి. అందరు కలిసి నలుగులన్నీ బాగా వేశారు. పెళ్ళంతా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఎందుకంటే మా ఇంట్లో ఇదే ఫస్ట్ పెళ్లి కాబట్టి. అసలు మెయిన్ మా పెళ్ళి అయిద్ది అనుకున్నారు, మా హస్బెండ్ పెళ్లి బాగా చేయాలనుకున్నారు, కానీ అది అవ్వలేదు. ఇంకా మా మరిది పెళ్ళే కాబట్టి లాస్ట్ ఇంకెవరూ లేరు. నెక్స్ట్ మా పిల్లల జనరేషన్ ఇంకా మా ఇంట్లో పెళ్ళి అవ్వాలంటే. ఆంటీ అంటున్నారు దండం పెట్టు వచ్చి మీకు నలుగేసి అక్షింతలు అన్ని వేసి బ్లెస్ చేసినందుకు అని చెప్పి. ఇంకా నెక్స్ట్ ఆ తర్వాత వాళ్ళ చిన్న అత్తమ్మ వచ్చి నలుగు వేస్తుంది. ఆంటీ ఇంకా నలుగు వేయటం అయిపోయాక నెక్స్ట్ మా టర్న్ వస్తుంది. అసలు మేమైతే ఎన్ని అనుకున్నామో అలా చేయాలి ఇలా చేయాలని చెప్పి. అసలు మెయిన్ ఏంటంటే అసలు ఆ ఇయర్లో వీళ్ళ పెళ్ళి అయిద్ది అనుకోలేదు, కొంచెం లేట్గా అయిద్ది అనుకున్నాము. అసలు మేము బిల్లే సిరీస్ ఒకటి పెట్టాం కదా పెళ్లిది, అక్కడ నుండి వచ్చాక ఇంకా వెంటనే వీళ్ళ పెళ్లి హడావుడి అయిపోయింది అన్ఎక్స్పెక్టెడ్గా. అసలు ఇంకా వాళ్ళ పేరెంట్స్ రావటము, మా ఇంట్లో వాళ్ళు వెళ్ళి మాట్లాడటం, మేము అనుకున్నంత చేయలేకపోయాము. ఎందుకంటే గ్యాప్ ఉంటుందని ఎంతో ఎక్స్పెక్ట్ చేసాం. వన్ ఇయర్ అయినా మినిమం గ్యాప్ ఉంటుందిలే, అప్పుడు కొంచెం సెట్ అవ్వచ్చు మేము అని చెప్పి అస్సలు అవ్వలేదు. చాలా హడావుడి అయిపోయింది వీళ్ళ పెళ్లికి. మేము అనుకున్నట్టు చేయలేకపోయాము. ఇప్పుడు మాకు ఉంటుంది, మా హస్బెండ్కి మెయిన్ ఉంటుంది నా తమ్ముడు పెళ్లి ఇలా చేయాలి అని చెప్పి. మాకు టైం దొరకలేదు, అందుకే మేము అనుకున్నట్టు మేము చేయలేకపోయాము. అదైతే ఉంటుంది మాకు ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది. మొన్న ఒక కమెంట్ పెట్టారు, మీ ముగ్గురు బాగుండి చూస్తుంటే చాలా బాగుంది అని చెప్పి. కమెంట్ పెట్టినందుకు మీకు thanks. ఇక్కడేమో నేను నలుగు వేస్తున్నాం కదా, అక్షింతలేమో అందరు ఇలా వేస్తున్నారు. నేను ఇంతకు ముందు కూడా చూసాను, ఇలా వేయొచ్చా లేదా అని చెప్పి డౌట్ డౌట్తో వేస్తున్నాను. ఇంకా మేమిద్దరం కలిసి నలుగు పెడుతున్నాం. మా హస్బెండ్ ఇంకొచ్చినట్టు మొత్తం రుద్దేస్తున్నారు. అందరేంటి కాళ్ళకి చేతులకి ఓన్లీ ఫేస్కే రాస్తున్నారు, అసలు ఇలా కాదు బాడీ అంతా నలుగు పెట్టాలి అని చెప్పి మొత్తం రుద్దుతున్నాడు. మా మరిదికేమో నవ్వు వస్తుంది, చకలిగిలు పడుతుందని. ఇక్కడ ఒక క్లిప్ యాడ్ చేయాల్సింది, టోటా గాడిది పక్కన ఒక చిన్న బొమ్మలాగా భలే ఉండేది చూడటానికి. ఎంత చేంజ్ అయిపోయింది కదా అప్పటికి ఇప్పటికి. టోటో గాడు పుట్టాడు, మా లైఫ్లోకి వచ్చాడు, ఇప్పుడు మొత్తం హ్యాపీనెస్ ఉంది. ఒక్కొక్కసారి పాస్ట్ చాలా బాగుంది, అప్పుడు బాగున్నాము, అప్పుడు చాలా యంగ్లో ఉన్నాము, ఇప్పుడేంటి ఇలా అయిపోయాం అనిపిస్తా ఉంటది. కానీ ఎప్పుడైనా కానీ ఏజ్ని అయితే ఆపలేము. ఇంకా దొరికిన వాళ్ళని దొరికినట్టు అందరికి పసుపులు రాసేసి పిల్లలు అందరం బాగా ఎంజాయ్ చేసి ఇంక ఈ నలుగు అయిపోయాక నెక్స్ట్ మేమందరం కలిసి మా ఇంట్లో కూర్చుందాం ఈవినింగ్ టైంలో, ఎలాగో పెళ్ళైపోతుంది కదా నెక్స్ట్ డే అని చెప్పి అనుకున్నాము. మళ్ళీ ఇలాగా అందరూ కలుస్తారో లేదో అని చెప్పి పిల్లలమందరం ముందుగానే అనుకున్నాం, ఈవినింగ్ టైం అందరం కూర్చొని మంచిగా పార్టీ చేసుకుందాం అని చెప్పి. ఇంకా మా ఇంట్లో అందరం గెట్ టుగెదర్ అయ్యాం పిల్లలు అందరం కలిసి. ఈ నలుగులు అంటేనే ఫస్ట్ మెయిన్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కన్నా నలుగేయించుకునేది వాళ్ళే, కానీ మిగతాదంతా ఎంజాయ్ చేసేది చుట్టుపక్కల ఉన్న వాళ్ళు. నలుగులు వేసి ఇంకా డాన్సులు వేసుకోవటము, ఫుడ్ తింటాం, అంతా ఎంజాయ్మెంట్ మాది ఉంటది. ఆంటీ అసలు డాన్స్ వేస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు, ఆంటీ అసలు తగ్గకుండా డాన్స్ వేస్తుంది. నాకు తెలిసి వాళ్ళ అమ్మాయి పెళ్లిలో కూడా అసలు డాన్స్ కూడా వేయలేదు.
నెక్స్ట్ ఒక క్లిప్ వస్తుంది, దాన్ని అసలు స్కిప్ చేయకుండా చూడండి. అలానే ఇక్కడ వరకు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోస్ నచ్చితే. సింబాగాడు మా తమ్ముడిని ఎంత విసిగిస్తున్నాడంటే, వాళ్ళకు ఒక డాగ్ ఉంది క్యాండీ అని, అది అమ్మాయి, దాని స్మెల్ వచ్చి వాడు బట్టలంతా వాడిని అస్సలు వదలటం లేదు.
అది అంటుంది అదేమి
ఫుల్ టెన్షన్ ఉంటారు చేసేది రేపు చేసుకుంటారు.
ఏ ఈరోజు డేట్ ఎంత?
రేపు ఫోర్టీన్ ఇవాళ
మిగతా వాళ్ళందరూ ఒక గొడవలో ఉంటే సింబా అండ్ షారున్ ఒక గొడవలో ఉన్నారు.
పోతుందమ్మా.
ఫైనల్ సిక్స్టీన్త్ మార్నింగ్. మీరు పసుపు రాసుకుంటే మధ్యాహ్నానికి మొహాలు.
బాగా ఫేస్ అయిపోతుంది.
వాళ్ళకి ఎంజాయ్మెంట్.
బావా వీడికి ఇచ్చి పెళ్లి చేశారు.
అది ఆ పెళ్ళి అయిపోయేదాకా సింబాగాడితో వాడి పరిస్థితి, పాపం వాడు ఎంత ఇబ్బంది పడ్డాడో సింబాగాడి వల్ల.
సింహ నీకోసం తెగ వెయిట్ చేస్తున్నాడు అయ్యా.
అరే చల్, అరే యార్, అరే అరే సాను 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 ఓ సాను సాను, అరే my dear my dear wife. నా ఫ్యామిలీ నా కళ్ళు ఎదురుగుండాలి, నా ఫ్యామిలీ నా కళ్ళు ఎదురుగుండాలి బస్.
चलो तो बता रहे ना, चलो ना।
అంకుల్ అసలు వస్తారని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. లాస్ట్ మినిట్ వరకు సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు. సడన్గా ఇంకా మా ఇల్లు ఆల్రెడీ అంకుల్కి తెలుసు, ఇంతకు ముందు వచ్చారు కాబట్టి ఆటో మా ఇంటి దగ్గర దిగారు మాకు చెప్పకుండా.
చుప్ చుప్ రానా చాలా.
పిల్లలందరం కలిసి బీచ్కి వెళ్తున్నాం ఈవినింగ్ టైంలో. ఇంకా అంకుల్ ఆటో అక్కడ దిగి కాల్ చేశారు, ఎక్కడికి వెళ్ళారు మీరు అందరూ, ఇంటికి తాళం వేసి ఉంది, నేను ఇంటి దగ్గర ఉన్నా అని చెప్పి ఇంకా అందరం కలిసి వెనక్కి తిరిగి వచ్చి ఇంక ఇక్కడికి తీసుకొని వచ్చాము. సో ఇది మా మరిది పెళ్లి సిరీస్లో పార్ట్ టూ ఎలా ఉందో నాకు కమెంట్స్లో చెప్పండి. అలానే నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. అలానే కొత్తగా ఎవరైనా చూస్తుంటే మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. బాయ్.